తోటకూర చూడండి, ఇది అట్లా ఇది కూడా పడి మొలిసి జంబో భయం వేస్తుంది. చెట్లు అసలు ఉంటాయా పోతాయా అనిపిస్తుంది. అక్కడ తీసుకొస్తాం ఎక్కువగా అస్తమానం ఈ కలుపుతూనే ఉంటామండి. ఏదో ఒకటి ఏదో ఒకటి అటు చల్లుతానికి తెల్ల తెల్లంగా ఉన్నాయి చెట్లు. ఒకరోజు బూడిద చల్లితే ఒక రోజేమో మజ్జిగ స్ప్రే చేయటం.
Hi, hello, welcome to my channel Telugu home gardening.
చూడండి, ఈరోజు మన మొక్కలకి మంచి FERTILIZER అండి. మన ఇంట్లో దొరికే వస్తువులతోటే. ఒకటేమో వాటరు, రైస్ వాటరు, అది తవుడు, ఉల్లి పొట్టు, ఇదేమో ములగ చెట్టు అండి. ములగ చెట్టు ఎందుకో పూత రావట్లేదు, కాత రావట్లేదని కట్ చేశానండి. ఊరికెందుకు పడేయటం అని చెప్పేసి దాన్ని పర్మెంట్ చేశాను 4 రోజులు బెల్లం వేసి. ఇది తవుడు అండి. తవుడు ఎంత బలమైందో తెలుసు కదా, మనం గేదెలకే పెడతాం కుడితిలాగా, దాన్ని తెచ్చి పర్మెంట్ చేసామండి కొంచెం అంత బెల్లం వేసి. ఇదేమో బనానాస్ అను కమలాలు కూడా తొక్కలు ఉంటాయి. కమలాలు కూడా చెడు కొంచెం పాడైపోయినవి ఉంటాయి కదండి, పక్కన తీసుకొస్తారు. విజయ షాపులు ఉన్నాయిలేండి పక్కన, అక్కడ తీసుకొస్తాం. ఎక్కువగా అస్తమానం ఈ కలుపుతూనే ఉంటామండి, ఏదో ఒకటి లిక్విడ్ కలిపి మొక్కలకి ఇస్తామండి. లేకపోతే మా మొక్కలు అసలు బతకండి. మాకున్న ఎండకి విపరీతమైన ఎండ అండి, ఎండ గాలి వర్షం అయితే చుక్క వర్షం లేదండి. అప్పుడు పడ్డాయి, మళ్ళా వర్షాలు లేవు. పాపం చెట్లు అయితే మళ్ళీ మాడిపోతున్నాయండి. ఇంకా మేము ఇచ్చే లిక్విడ్లకే అవి తట్టుకుంటున్నాయి. ఏదో ఒక లిక్విడ్ అండి, ఒకరోజు ఇది ఒకరోజు అది, వారానికి 2 సార్లు అయినా కంపల్సరీ ఇస్తున్నామండి. ఇవన్నీ తలా రెండు రెండు లోటాలు, ఒక లోటా ఒక బకెట్లోకి పోసేసుకొని మొత్తం దాన్ని మళ్ళా ఒక 10 లీటర్లలోకి డైల్యూట్ చేసి 2 లోటాల చొప్పున మొక్కలకి ఇచ్చేస్తున్నాం. విజయ అన్నీ వడకట్టేస్తుందండి. పోనీకి విజయ కింద పోనీకి జాగ్రత్తగా పట్టేసుకో, దాన్ని తిప్పు గట్టిగా మంచిగా తిప్పు, నొక్కినట్టు తిప్పు, దాని దాంట్లో ఉన్న రసం అంతా దిగిద్ది అందుట్లోకి. దాంట్లో బాగా కలిపేసి మళ్ళీ దాంట్లో వేసేయి, దాంట్లో పోసేయలే మళ్ళీ ఉన్నది. మళ్ళీ ఇంకోసారి కూడా యూజ్ చేస్తామండి దీన్ని. దాంట్లో ఇంకా ఎక్కువ ఏమి ఇది కాల, చాలా ఎక్కువ ఉన్నాయి, చాలా అరటి పండ్లు కూడా చాలా ఉన్నాయి, ఒక్కసారికే కాదు 2-3 సార్లకి వేయొచ్చు అని చెప్పేసి. ఇదేమో మనం ఇంట్లో పప్పు కడిగిన నీళ్ళు, బియ్యం కడిగిన నీళ్ళు ఉంటాయి కదండి, ఇవి కూడా ఒక బకెట్లోకి పోసి ఉంచుతాం. కొంచెం అన్నం అది మిగిలినా కూడా అందులోనే వేసేస్తా. పోసేయి ఏం కాదు, అన్నానికి ఏం కాదులే, అందుట్లో నాని ఉంటుంది. నువ్వు అట్లా కదిలిచ్చేసరికి పైకి వచ్చేసింది, లేకపోతే అడుగునుండేది. ఏం కాదు, మళ్ళీ అందుట్లో వేసేసేయి. వెయ్యి ఇంకో లోటా, ఏం కాదు వేసిన రైస్ వాటర్, బియ్యం, ఈ పప్పు కడిగిన నీళ్ళు, ఇవేమో ములగాకు నీళ్ళు అండి. ఇవి కూడా 2 లోటాలు తీసుకొని అన్నీ మిక్స్ చేసి ఒక బకెట్ నిండా, తర్వాత వాటిని డైల్యూట్ చేస్తాం మళ్ళీ వేరే బకెట్లోకి. పొయ్యి విజయ, అంతసేపు తిరగాల్సిన కొట్టాల్సిన అవసరం ఏముంది, కలుపుతూనే ఉంటాం కదా రోజు. 2 లోటాలు పోసే ఇంకసార్లు తీసి దీంట్లో వేసేయి అది కూడా.
ఇవి స్టోర్ బియ్యం అండి. నేను ఎప్పుడు ఒక బకెట్లో కొన్ని ఒక 2 కిలోలు సుమారు పోసి ఉంచుతానండి. అట్టు పోసి నీళ్లు పోసి ఎక్కువ సన్నజాజి విరజాజికి కరివేపాకు చెట్టుకి పోస్తూ ఉంటానండి డైలీ. నీళ్లు ఇచ్చేటప్పుడు ఒక ఉదయం కానీ సాయంత్రం కానీ కొంచెం వాటర్ అయితే మాత్రం ఈ వాటర్ ఇస్తామండి. అందుకని ఎప్పుడు ఆ బకెట్లో ఇవి బియ్యం కలిపి అట్లా పెట్టేసి ఉంచుతా వాటిని. ఇదేమో తవుడు విజయ, దాన్ని వడకట్టాల్సిన అవసరం లేదు, పోసేయి అందుట్లో 2 లోటాలు. ఇంక తిరగొట్టద్దులే అంత ఘనంగా. ఇవి కూడా 2 డబ్బాలండి, అంటే లీటర్ లీటర్లేండి అది. ఇప్పుడు దాన్ని 10 లీటర్ల బకెట్లో పోసుకో. ఇక నీళ్ళు వదిలేసి 2 లోటాలు ఇవి పోసేయి. పోసేసుకున్నామండి. చెట్లకి ఇచ్చేసుకున్నాం, మందారం చెట్లకి ఇస్తాను. 10 లీటర్లకి 2 డబ్బాలు పోసామండి నీళ్ళు. ఇంకా అవన్నీ చూపించలేదులేండి, చూపిస్తే చాలా లేట్ అవుతుంది. ఇది తెలిసిందే కదా, అందరూ పోస్తూనే ఉంటారు, చూస్తూనే ఉంటారు. కాకపోతే నేను ప్రతిరోజు ఏదో ఒకటి మాత్రం కంపల్సరీ ఇస్తామండి. అవిగోండి మొగ్గలు. కాకపోతే ఎండలకండి మొగ్గలు కూడా మాడిపోతున్నాయి. సాయంత్రం తోటలోకి వస్తే అసలు చూడబుద్ధి అవ్వట్లేదు, అట్టయిపోతున్నాయి మొక్కలు. మేము ఇవన్నీ ఇయ్యటానే మా మొక్కలు కొంచెం ప్రాణాలతో ఉన్నాయా అనిపిస్తుందండి అసలు, అంత ఆగం. వామ్మో, ఈ ఎండలు, ఎండాకాలం ఎండలు కూడా ఇట్లుండవేమో అనిపిస్తుందండి మరి అసలు. ఇంత ఎండలు, మొగ్గలు చూడండి ఎట్ట మాడిపోయినట్టున్నాయో. ఇది ఎర్ర మందారం అండి, అదేం వైటు. పూల మొక్కలకు ఒక్కదానికనే కాదండి, ఇది ఆకుకూరలకి ఇచ్చుకోవచ్చు, మరి కూరగాయలకి ఇచ్చుకోవచ్చు, అన్నిటికీ ఇచ్చుకోవచ్చు. చూడండి, మీకు అసలు తౌడేస్తున్నాగా ఏమైనా అయితే ఏమో, మళ్ళీ ఫంగస్ లాంటిది ఏమన్నా వస్తుందేమో అని భయపడతారేమో. చూడండి, మొత్తానికి ఇస్తామండి, మాకు అసలు భయమే లేదు, ఎందుకంటే పర్మనెంట్ చేస్తున్నాం కదా మనం. ఇవి మందారాలండి. ఇక్కడ కూడా కొంచెం పోయి మరీ ఎందుకు తీర్థం పోసినట్టు పోతున్నావు, కొంచెం పోయవే. ఇది వచ్చి గన్నేరండి, ముద్ద గన్నేరు. ఇది పూలు అయితే ఎంత అందంగా ఉన్నాయి కానీ సాయంత్రం అండి ఈ టైం. ఇప్పుడు మొగ్గలన్నీ కొంచెం బ్లాక్ రంగులోకి వచ్చేసినాయి ఎండకి. అమ్మో, మొక్కలకండి కంపల్సరీ ఏదో ఒక లిక్విడ్ ఇచ్చుకోవాలండి. వర్షం మరి చలికాలం కూడా ఏమో అసలు, ఇది చలికాలమో వర్షాకాలమో ఎండాకాలం కూడా అర్థం కాకుండా ఉన్నాయండి ఎండలు. మరి మాకు ఓపెన్గా ఉంటానో ఏమో, చుట్టూ ఏమీ లేకపోతానో ఏమో, విపరీతమైన ఎండ అండి. పొద్దునుంచి సాయంత్రం వరకు ఆకులు చిగుర్లు మాడిపోతున్నాయండి అసలు. ఎండాకాలం మే నెలలో జూన్లో ఎండిపోయినట్టు చిగుర్లు ఎండిపోతున్నాయి. ఇది కొత్తగా ఉన్నది అసలు, ఈ కాలం ఇట్లా మారిపోతుంది కావాల ఎప్పటికప్పుడు.
ఇవి తోటకూర చూడండి, అసలు అది ఏదన్నా ఒక మొక్కలో చెట్లల్లో ఏదన్నా పెట్టిన వాటిల్లో ఒక్క ఎత్తు అలా పడి వచ్చిందనుకోండి, అవి చాలా హెల్తీగాను మంచిగా ఉంటాయండి. మనం వాటికి ఏమి వేరే ఇచ్చే అవసరమే ఉండదు. ఈ టమాటా చెట్లు ఇవి కూడా మాడిపోతున్నాయండి, పూతలు కూడా మాడిపోయినాయి చిక్కుళ్ళు అయితే మాయి. ఇదేం ఎండలో బాబు అసలు భయం వేస్తుంది, చెట్లు అసలు ఉంటాయా పోతాయా అనిపిస్తుంది. ఉదయం సాయంత్రం వాటర్ చేసినా కూడా ఎప్పుటాలనే ఉంటున్నాయండి ఎండిపోయి. ఇక్కడ కొన్ని గులాబీలు, కొన్ని వంగ చెట్లు ఉన్నాయండి. ఈ గులాబీలు మాత్రం ఈ తడవ నేను అసలు కొనుక్కొచ్చి పెట్టదలుచుకోలేదండి, కొమ్మలతోటే ఇవి కొమ్మలతోటే పెట్టాను. బతికిని మంచిగా పూలు కూడా వచ్చేస్తున్నాయి. ఎందుకంటే హైబ్రిడ్ తెస్తే మాకు అసలు ఉండట్లేదండి. ఎండాకాలం వచ్చేసరికి ఊరికే పోవటం మళ్ళా పెట్టడం అని చెప్పేసి నాటు తీసుకొచ్చి కొమ్మలు తడవ కొమ్మలతోటే మంచి పూలు వస్తున్నాయండి. కొమ్మల వాటికైతే ఎక్కువ రోగాలు కూడా ఎక్కువ ఉండవు, ఎండలకు కొంచెం తట్టుకుంటాయి అని చెప్పేసి ఈ తడవ అసలు హైబ్రిడ్ పెట్టొద్దు అనుకున్నా. మొత్తం పోయిన ఎండలకు మొత్తం పోయినాయండి మొక్కలు. అందుట్లో మేము లేం కదా, చాలా వరకు పాడైపోయినాయి. ఇది పారిజాతం అండి, చూడండి అన్నీ మొగ్గలే పారిజాతానికి. పారిజాతం అని అందులో ఒక విరజాజి కూడా ఉందండి. అవన్నీ కొమ్మలు కట్ చేసి ఉన్నాయి. ఇది వచ్చి మిరప చెట్టు అండి. మిరప చెట్లకైతే ఏమి రోగం అండి. ఇది పైన అంత తెల్ల తెల్లంగా ఉందంతా బూడిద చల్లానండి. బూడిద మజ్జిగ ఏదో ఒకటి అటు చల్లటానికి తెల్ల తెల్లంగా ఉన్నాయి చెట్లు. ఒకరోజు బూడిద చల్లితే ఒకరోజేమో మజ్జిగ స్ప్రే చేయటం, ఇంకేదో ఒకటి చేయాల్సి వస్తూనే ఉందండి ప్రతిరోజు. తోటకూర చూడండి, ఇది అట్లా ఇది కూడా పడి మొలిసి జంబో ఎంత పైకి వెళ్ళిపోద్దట్టింది. ఇంకా అది ఆకులు ఒక్కొక్కటి ఎంత ఎంత ఎడల్పు ఉన్నాయి. ఇవి నాటి అనండి మందారాలు. చూసారు ఇప్పుడు నేను ఒక్క మందారాలకే కాదండి, పూల మొక్కలకే కాదు, అన్ని కూరగాయ మొక్కలకు కూడా అన్నిటికీ ఇచ్చేసామండి. ఏం కాదు అసలు, మంచి పొటాషియం అండి. అరటిపండులో పొటాషియం, ఫాస్ఫరస్, విటమిన్స్, మినరల్స్ అన్నీ ఉంటాయండి. మనం ఇచ్చే ప్రతిదీ ఏదో ఒకటి మన ఇంట్లో ఉన్న ఏదో ఒకటి ఇస్తా ఉంటుంటే అన్నీ మొక్కకు అందుతాయి, హెల్తీగా ఉంటాయి. మా ఎండకే మాకు ఇట్లున్నాయంటే ఇంకా అసలు మంచిగా కొంచెం నీడ తాకే వాళ్ళకైతే ఇంకా చాలా బాగుంటాయండి. ఇక్కడ దొండతీగ ఒకటి ఉందండి, దొండతీగ కూడా ఇచ్చేసుకున్నాం. దొండతీగ కూడా అంతా పోతుంది కానండి, మొన్న ఒక నైట్ గాలి వచ్చండి, కాయలన్నీ రాలిపోయినాయండి. అంత గాలి దుమ్ము వచ్చేసింది, ఆకులన్నీ కొట్టకపోయినాయి. అట్లా కొట్టకపోయి నల్ల నల్లంగా అయిపోయినాయి ఆకులు. ఇక్కడ మళ్ళీ చెట్టు కొన్ని వాటికి పూసేస్తుంది విజయ. ఇంకా చాలా అన్నిటికీ పోస్తామండి. Thank you for watching.